ప్రస్తుతం దేశవ్యాప్తంగా kidney రోగులు పెరిగిపోతున్నారు. ఎక్కడ చూసినా kidney సమస్యలే. డయాలసిస్ కేంద్రాలు కిటకిటలాడుతున్నాయి. జీవనశైలి మారిపోవటమే దీనికి ప్రధాన కారణం. ఉన్న పలంగా లైఫ్ స్టైల్ మార్చలేం. మరి ఇలాంటి పరిస్థితుల్లో కిడ్నీలు కాపాడుకోవటం ఎట్లా? దీనికి ఏవైనా షార్ట్ కట్లు ఉన్నాయా? కిడ్నీలు కాపాడుకోవటానికి షార్ట్ కట్లు లేవు, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కిడ్నీలు భద్రంగా ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న జాగ్రత్తలే, అవేంటో చూద్దాం. కిడ్నీలు బాగుండాలంటే ముందుగా చేయాల్సిన పని తగినంత నీరు తాగటం. మన శరీరానికి భోజనం ఆహారం, అలాగే మన శరీరంలోని కిడ్నీలకి నీరే ఆహారం. నీరు పుష్కలంగా అందితే కిడ్నీలు యాక్టివ్గా ఉంటాయి. రోజుకి కనీసం 2 లేదా 3 లీటర్ల నీరు తాగటం వల్ల కిడ్నీలో మలినాలు తొలగిపోతాయి. కిడ్నీలు భద్రంగా ఉండాలంటే ముందుగా చేయాల్సిన పని నీరు తాగటమే. ఇక కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే చేయాల్సిన రెండో పని సమతుల ఆహారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతా ఆహారాన్ని అశ్రద్ధ చేస్తున్నారు. ఆ పూటకి ఏదో ఒకటి తిని కడుపు నింపుకుంటున్నారు. కానీ కడుపు నిండితే సరిపోదు, మిగతా అవయవాల గురించి కూడా ఆలోచించాలి. తినే ఆహారంలో పండ్లు తగ్గితే కిడ్నీలు దెబ్బతింటాయి. కాబట్టి ఫ్రూట్స్, ఆకుకూరలకి భోజనంలో ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్, అధిక ప్రోటీన్ ఉన్న ఫుడ్ని తగ్గించాలి. కిడ్నీలు బాగుండాలంటే చేయాల్సిన మరొక పని ఉప్పు వాడకం తగ్గించడం. ఉప్పు ఎక్కువగా వాడితే ఒంట్లో రక్తపోటు పెరుగుతుంది. ఎప్పుడైతే బ్లడ్ ప్రెషర్ పెరిగిందో అది నేరుగా కిడ్నీలపై ప్రభావం చూపిస్తుంది. రక్తపోటు ఎక్కువగా ఉంటే కిడ్నీలపై ఒత్తిడి పెరుగుతుంది. అందుకే రక్తపోటును తగ్గించుకోవాలి. అలా చేయాలంటే ఉప్పు వాడకం తగ్గించాలి. రోజుకు 5 గ్రాములు మించి ఉప్పును తీసుకోకూడదు. అలా చేస్తే మీ కిడ్నీలు సేఫ్. బీపీతో పాటు అదుపులో ఉంచుకోవాల్సిన మరొక అంశం షుగర్. రక్తంలో షుగర్ లెవెల్స్ కూడా kidney పై ప్రభావం చూపిస్తాయి. షుగర్ను అదుపులో ఉంచుకుంటే కిడ్నీల సామర్థ్యం మెరుగ్గా ఉంటుంది. ఎప్పుడైతే షుగర్ పెరుగుతుందో ఇన్సులిన్ స్థాయిలు పెరిగి kidney సామర్థ్యం తగ్గిపోతుంది. లిక్కర్, సిగరెట్, పాన్ మసాలాలకి దూరంగా ఉండాలి. తరచుగా మద్యం సేవించడం వల్ల కిడ్నీలకు రక్త ప్రసరణ తగ్గిపోతుంది. ఎప్పుడైతే రక్త ప్రసరణ తగ్గిందో నెఫ్రాన్లు పనిచేయటం మానేస్తాయి. ఫలితంగా కిడ్నీలో కలుషితాలు పేరుకుపోతాయి. ధూమపానంతో కూడా దాదాపు ఇదే రిస్క్. ఇక కిడ్నీలపై ఎక్కువగా ప్రభావం చూపే మరొక అంశం మందులు. జ్వరం వచ్చిందని ట్యాబ్లెట్లు వేస్తాం, తలనొప్పిగా ఉందని ట్యాబ్లెట్లు వేస్తాం, ఒంట్లో నొప్పులున్నాయని మరొక ట్యాబ్లెట్ వేస్తాం. ఇవన్నీ నొప్పుల్ని తగ్గిస్తాయి, కానీ కిడ్నీలపై ప్రభావం చూపిస్తాయి. ఎక్కువ యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్లు వాడితే కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. మీరు ట్యాబ్లెట్స్ వేసిన ప్రతిసారి మూత్ర విసర్జన ఇబ్బందికరంగా ఉంటుంది. మూత్రం రంగు కూడా మారుతుంది. ఇదే మీకు ఇండికేషన్. ట్యాబ్లెట్ తగ్గిస్తే ఆటోమేటిక్గా యూరినరీ వ్యవస్థ కూడా సెట్ అవుతుంది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ రోజు వ్యాయామం చేయటం మర్చిపోకండి. వ్యాయామం అంటే జిమ్కి వెళ్ళి బరువులు ఎత్తనక్కర్లేదు. రోజుకి 30 నిమిషాలైనా నడవాలి. యోగా, ప్రాణాయామం లాంటివి చేయాలి. దీంతో పాటు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. కనీసం 6 నుంచి 8 గంటలు పడుకోవాలి. మీకు తెలుసా, కిడ్నీలు తమని తాము శుభ్రం చేసుకునేది మనం పడుకున్నప్పుడే. అందుకే విశ్రాంతి చాలా అవసరం. జాగ్రత్తలు పాటిస్తే మనతో పాటు మన కిడ్నీలు కలకాలం భద్రంగా ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.